Hi guys, welcome back to my channel Queen Life. So today వచ్చేసి ఇక్కడ ప్రాన్స్ బిర్యానీ చేయబోతున్నాను. సో దానికి కావాల్సిన ప్రాసెస్, పదార్థాలు, ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. అండ్ ఈజీగా అండ్ ఎక్కువ టేస్టీగా ఎట్లా చేసుకోవచ్చు ఇంట్లోనే, అది కూడా తక్కువ టైంలో అని చెప్పేసి ఇక్కడ నేను చూపించబోతున్నాను. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Let's get started.
So ఇప్పుడైతే నేను ఇక్కడ ప్రాన్స్లో నరం తీసేసుకొని చక్కగా ఉప్పు పసుపు వేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. సో ఇప్పుడు తీసుకున్న వాటిల్లో ఒక గిన్నెలో తీసుకొని అందులోకి ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ అలాగే గరం మసాలా, పెరుగు కొంచెం అంత వేసుకొని అండ్ అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకోవాలి. బాస్మతి రైస్, నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. అది కడిగి పెట్టేసుకొని పక్కన నానబెట్టుకొని ఒక అరగంట పాటు ఉంచుకోండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఎసరు కోసం చక్కగా అందులో ఒక లీటర్ వరకు వాటర్ అనేది వేసుకోవాలి మంచిగా. సో ఇప్పుడు ఒక లీటర్ వాటర్ అనేది వేసేసుకొని అందులోకి హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకోవాలి. అక్కడ నేను చూపిస్తున్నా కదా, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అండ్ అలాగే లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకొని మంచిగా పొయ్యి మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. రైస్ వేసుకొని అందులోకి 2 స్పూన్లు ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకోవాలి మనం. సో ఇంకో గిన్నె పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల నెయ్యి అండ్ అలాగే తగినంత కొంచెం నూనె కూడా వేసుకొని మంచిగా హీట్ ఎక్కనివ్వాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కొంచెం హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలాగే బండ పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు వేసుకోవాలి. ఇక్కడ నేను షాజీరా వేయట్లేదండి, అంటే కొంచెం టేస్ట్ అనేది నాకు అంతగా ఇష్టం ఉండదు. మీరు కావాలితే వేసుకోవచ్చు. మిరియాలు కూడా వేసాను. సో అవి కొంచెం ఫ్రై అవ్వగానే అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ అలాగే 2 పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. సో ఆల్రెడీ మనం రొయ్యల్లో కారం వేసుకున్నాం కాబట్టి కారం సరిపోతుంది. సో ఇట్లాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అవ్వాలండి, బ్రౌన్ రంగులోకి రావాలి. సో ఇది మంచిగా అంతా వేగిపోయిన తర్వాత అందులోకి పెద్ద సైజ్ టమాటా, ఒక టమాటాని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీకు టమాటా అనేది ఆప్షనల్ అండి, కావాలితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ వేసుకుంటున్నాను. టమాటా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటా మగ్గిన తర్వాత 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు అది కొంచెం ఫ్రై అవుతుంది. అయిపోయిన తర్వాత అందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఈ రొయ్యలంతా కూడా ముక్క మంచిగా మసాలా పట్టి అంతా కూడా చక్కగా ఉడకాలి. అడగట్టకుండా అందులోకి 2-3 స్పూన్లు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను కొంచెం అంతా. సో ఇట్లా బాగా ఉడికిన తర్వాత పక్క గిన్నెలో మనం ఎసరు పెట్టాం కదా, అందులోకి బియ్యం వేసుకోవాలి. నాది వీడియో క్లిప్ వచ్చినది డిలీట్ అయిందండి. సో రైస్ ఉడికిపోయిన తర్వాత రొయ్యల పైన వేసేసుకొని చక్కగా మొత్తం అంతా కూడా కవర్ చేసుకోవాలి నీట్గా. సో మొత్తం అంతా వేసేసుకొని అందులోకి కుంకుమ పువ్వు నీళ్ళు, పైనుంచి మళ్ళీ నెయ్యి అండ్ అలాగే బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీ దగ్గర ఉంటే పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. సో ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you for watching.